Audio Jungle.
హైదరాబాద్లో మల్కాజ్గిరి ప్రాంతంలో ఒక కేసులో బేలిఫ్ వెంబడి వెళ్తే అదర్ సైడ్ వాళ్ళు న్యాయవాదిపై దౌర్జన్యం చేసి అతను తీవ్రంగా కొట్టిన సందర్భం మనం అందరం చూస్తున్నాం. కానీ ఒక బేలిఫ్ వెంబడి ఒక న్యాయవాది, న్యాయవాది అంటే కోర్టు ఆఫీసర్, బేలిఫ్ వెంబడి ఒక న్యాయవాది కోర్టు ఆఫీసర్గా అక్కడ కోర్టు ఆదేశాల ప్రకారము సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్తే అక్కడ కొట్టడం అనేది చాలా దౌర్భాగ్యం. మనం చూసినాం, ఒక బేలిఫ్ వెంబడి పోయింది కాబట్టి ఒక గవర్నమెంట్ ఉద్యోగి, ఒక కోర్టు ఉద్యోగి తోటి న్యాయవాది తోటి అక్కడ జేడీఆర్ తోటి తీసుకొని పోయి అక్కడ సర్వే చేయడంలో అతడు ఉంటే అతని పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఆయన పనులను ఆటంకం కలిగించే విధంగా చేసినాడు కాబట్టి 353 ఐపీసీ కింద, ఓల్డ్ సెక్షన్ 353 ఐపీసీ కింద, అదేవిధంగా న్యాయవాదిని కొట్టినందుకు కొరకు తీవ్రంగా 307 ఐపీసీ కింద కేసు తక్షణమే రిజిస్టర్ చేసి ఎవరైతే దౌర్జన్యం చేసినారో వాళ్ళపైన చట్టచర్య తీసుకొని వాళ్ళను వెంబడే జైలుకు పంపించాలని చెప్పేసి కూడా మహబూబ్ నగర్ జిల్లా తరఫున, మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, న్యాయవాదుల పైన తరచుగా దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని రావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ఒక ఆందోళన జరుగుతూ ఉంది, డిమాండ్ పెరుగుతూ ఉంది. దానికి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆలోచన చేసి ఏ న్యాయవాది పైన దౌర్జన్యం చేస్తే వాళ్ళ పైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వాళ్ళను చాలా కాలంగా జైల్లో పెట్టే విధంగా యాక్ట్ తీసుకొని రావాలని చెప్పేసి కూడా మేము న్యాయవాదులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. న్యాయవాదులం అంటే న్యాయం చేసే విధంగా పోరాడతాం, అంటే ప్రజలకు న్యాయం చేసే విధంగా, అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రక్షణ కల్పించే విధంగా న్యాయవాదులు పోరాడుతూ ఉన్నారు. అంటే న్యాయంగా పోరాడుతుంటే కూడా వాళ్ళపైన దౌర్జన్యం చేయడం అనేది ఒక ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి తక్షణమే ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని రావాలి. ఇట్లా దౌర్జన్యం చేసిన ఎవరైతే చేసిన వ్యక్తులపైన వాళ్ళపైన కఠినంగా శిక్షలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
నా పేరు చంద్రమౌళి, వైస్ ప్రెసిడెంట్, బార్ అసోసియేషన్ మహబూబ్నగర్. ఇటీవల న్యాయవాదులపై దాడులు ఎక్కువైనాయి. దాని గురించి మేము చేస్తూనే ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అడ్వకేట్స్ రక్షణ చట్టం తీసుకురావాలని ఎన్నోసార్లు పలుమార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. అడ్వకేట్స్ కూడా చాలా మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళకు కూడా విషయం చెప్పినాము. నిన్న జరిగిన విషయం ఏంటంటే, ఒక ఈటీలో ఎగ్జిబిషన్ కొరకు విహెచ్ఆర్ కౌన్సిల్ తన్నీరు శ్రీకాంత్ కోర్టు బెయిలిఫ్తో పాటు ఎగ్జిబిషన్కు వెళ్తే అక్కడ జేడీఆర్ వాళ్ళు, తర్వాత వాళ్ళ సంబంధికులు న్యాయవాదిపై దాడి చేసి చేయి విరిగేటట్టు కూడా కొట్టినట్టు రిపోర్ట్ చూసినాం మేము. పోలీసు వారు కూడా ఇంతవరకు ఏమాత్రం చర్య తీసుకోకపోవడం అమానుషం, అన్యాయము. కాబట్టి దాడి చేసిన వారిపై వెంటనే కేసు నమోదు చేయాలా, వాళ్ళని జైలుకు పంపే విధంగా ఉండాలా. ఇక ముందు కూడా.
న్యాయవాదులపై ఎవరైనా దాడి చేస్తే వాళ్ళకు శిక్షలు తీవ్రంగా ఉంటాయనే భావన ప్రజల్లో కలగాలి. న్యాయవాదులు కూడా ప్రజల కొరకే పోరాడతాం కాబట్టి న్యాయవాదుల రక్షణ చట్టం వెంబడే తీసుకురావాలి. న్యాయవాదిని కొట్టిన వారిపై వెంటనే కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్త బంద్.
जो हमारे एडवोकेट ख्वाजा मोहिउद्दीन खान, कल जो हमारे एडवोकेट श्रीकांत, जो कोलीग एडवोकेट है चिकटपल्ली के, उनके ऊपर जो कातिलाना हमला हुआ, इसकी मैं सख्त अल्फाज में मजम्मत करता हूँ।
కృష్ణ, ఫోటో తీస్తా.
और हर बार हम मरकजी हुकूमत और रियासती हुकूमत, दोनों हुकूमतों से मुतालबात करने के बावजूद हमारे एडवोकेट प्रोटेक्शन बिल को वैसे ही बर्फदान में सजा के रखा गया। मैं यहाँ के बार एसोसिएशन के प्रेसिडेंट, जनरल सेक्रेटरी और हमारे स्टेट बार एसोसिएशन के प्रेसिडेंट साहब से भी ये मुतालबा करूँगा कि इस मुहिम को, जैसा तेलंगाना के मूवमेंट के लिए हम एडवोकेट्स ने मुहिम जो चलाई, इसी तरीके से एडवोकेट प्रोटेक्शन एक्ट को पास कराने के लिए एक मुहिम चलाने की ज़रूरत है। मुसलसल 2 साल से हम एडवोकेट बरादरी पर मुसलसल गैर कानूनी हमला हुआ जा रहा, बेहिसाब करीब अब तक 20 से 25 एडवोकेट्स इसके शिकार हो चुके हैं। अगर एडवोकेट अमेंडमेंट बिल लाना है तो अब हुकूमतों से मुतालबा करने के बजाय हमें रोड पे आकर एहतजाज करने की ज़रूरत है। मैं यहाँ के जो हमारे जनरल सेक्रेटरी साहब मेरे को जो मौका दिए, मैं शुक्रिया अदा करता हूँ।
న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!